పట్టణ మున్సిపల్ పరిధిలోని 45వ వార్డు నందు లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట కంటి ఆసుపత్రి సౌజన్యంతో Lions Eye Hospital trustee Ganduri Krupakar వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన మాజీ శాసనసభ్యులు దోసపాటి గోపాల్. ఇట్టి కార్యక్రమంలో దేవిరెడ్డి రవీందర్ రెడ్డి, నూకల వెంకటరెడ్డి, బండారు రాజా, మిర్యాల సుధాకర్, కొండపల్లి లక్ష్మారెడ్డి, భౌసింగ్, వెంపటి శబరి, బెజగం ఫణి, మీలా వంశీ, కుమ్మరికుంట్ల లింగయ్య, వీక్షపతి, మిట్టపల్లి రమేష్, ఉల్లి రామాచారి గుప్తా, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇష్టం ఉండి మాట్లాడదాం.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట ఆధ్వర్యంలో 45వ వార్డులో కృపాకర్ గారి సహకారంతో జమ్మిగడ్డ Lions Eye Hospital Lions Club Suryapet వారి ఆధ్వర్యంలో వచ్చేసిన లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో మన కృపాకర్ గారు మొన్ననే క్షయ, బీపీ, షుగర్ టెస్టులు కూడా చేయించారు ఇదే వార్డులో. మరియు ఈరోజు I camp పెట్టినందుకు వారికి లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉచిత సేవా కార్యక్రమాలు నిర్వహించడం 45వ వార్డు ఉత్తమ కౌన్సిలర్, మాజీ నాయకులు, Lions Club past RC, present eye hospital trustee Ganduri Krupakar గారి నేతృత్వంలో ఇంత చక్కని ప్రోగ్రాంలు నిర్వహించి ఈ ప్రాంత ప్రజలకు సేవలు అందించటం ఎంత ముఖ్యమో, మనం ఒక మాట అనుకుంటాం, సర్వేంద్రియానాం నయనం ప్రధానమని. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు ఆలోచించి ఫస్ట్ సైట్ అనే దృక్పథంతో గత 50 సంవత్సరాల నుంచి సూర్యాపేటలో లయన్ మెంబర్గా చేరిన ప్రాథమిక సభ్యులు కానించి, ఫస్ట్ చార్టెడ్ మెంబర్ కాంచి ఈ రోజు వరకు ఉన్న వ్యక్తుల యొక్క త్యాగాల ఫలితమే ఇక్కడ పర్మనెంట్ ప్రాజెక్ట్ ఏర్పడ్డది. ఆ త్యాగాల ఫలితంగా ఏర్పడ్డ పర్మనెంట్ ప్రాజెక్టు ఐ హాస్పిటల్ చల్లగా ఉండటం, వారి సేవలు ఈ ప్రాంతంలో కొన్ని వేల మందికి కండ్ల చూపునియటం, కంటి ఆపరేషన్లు చేయించడం, కార్నియాను కూడా కలెక్ట్ చేసి వేరే వాళ్ళకు అందజేయడం అనేది జరుగుతుంది. ఎనీహో, ఇలాంటి ఒక మంచి సేవా కార్యక్రమాలను చేపట్టి ప్రజలకు అందుబాటులో ఉన్నందుకు కృపాకర్ గారికి అటు హాస్పిటల్ తరపున, ఇటు క్లబ్ తరపున అభినందనలు తెలియజేస్తుంది.
ఇంత చక్కటి ప్రోగ్రాం నిర్వహిస్తున్న ఈ 46, 45వ వార్డులో అంటే ప్రోగ్రాం చేయడంలో కృపాకర్కి పోటీ ఎవరు రారు, ఆయనకు ఆయనే పోటీ ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఎక్కడో అమెరికాలో స్టార్ట్ అయ్యి దేశవ్యాప్తంగా అలా విధంగా ఎన్నో ఈ క్లబ్బులు నిర్వహించి, దాదాపు చాలా క్లబ్బులు నిర్వహించి, అదేవిధంగా వారి సేవలు మన సూర్యాపేటలో కూడా 40 సంవత్సరాల నుంచి లయన్స్ క్లబ్ కాకుండా లయన్స్ I హాస్పిటలే ఏర్పాటు చేసి చాలామంది పేద ప్రజలకు ఉచితంగా ఆపరేషన్స్ చేయడం, ప్రైవేట్ హాస్పిటల్కి ధీటుగా అన్ని హంగు ఆర్భాటాలతోటి అన్ని విధాలుగా మంచి ఆపరేషన్ హైదరాబాద్లో లయన్స్ ప్రసాద్ ఐ హాస్పిటల్ వారి సహకారంతో కానీ ఆ విధంగా అన్ని టెక్నాలజీ తోటి చేస్తున్నందుకు వారికి చాలా మన సభ్యులం అసలు వారికి కృతజ్ఞతలు చెప్పాలి. అదేవిధంగా ఈరోజు మనకు మన ఈ వార్డులో కృపాకర్ గారు నిర్వహిస్తున్న ఈ ప్రోగ్రామ్ని వార్డు ప్రజలే కాకుండా సూర్యాపేట ప్రజలు ఎవరైనా ఉండి అందుబాటులో ఉంది కాబట్టి దగ్గరలో కాబట్టి వారు ఈరోజు పరీక్షలు చేయించుకొని తదుపరి ఏమైనా అవసరం అయితే కూడా కొంచెం వైట్ రేషన్ వాళ్ళకి కానీ పేద ప్రజలకు కానీ కృపాకర్ గారు కూడా మాట్లాడి వారికి ఫ్రీ ఆపరేషన్ చేయించేటట్టు చూస్తారు. కాబట్టి పట్టణ ప్రజలు, వార్డు ప్రజలు, పేదలు అందరూ వాడుకొని ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్కి వచ్చిన పెద్దలందరికీ
ఈరోజు 45వ వార్డులో గండూరి కృపాకర్ గారి ఆధ్వర్యంలో I camp పెట్టడం చాలా సంతోషకరం. ఈ I camp ward ప్రజలు సద్వినియోగం చేసుకొని కంటికి సంబంధించిన ఇబ్బందులు ఏదైనా ఉంటే నేరుగా ఇక్కడ వచ్చి పరీక్ష చేసుకొని.
విధంగా నా లయన్స్ క్లబ్ నుంచి విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కృపాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరికీ కూడా తెలియపరిచే విషయం ఏంటంటే, మా సూర్యాపేట లయన్స్ I హాస్పిటల్లో 1 కోటి రూపాయల ఎక్విప్మెంట్ రాజా గారు ఉన్నటువంటి పీరియడ్లో రాజా గారు తీసుకొచ్చారు. ఆ టైంలో చాలామందికి ఆ విషయం కూడా తెలియదు. కనీసం ఈ విషయం తెలిస్తే కొంతమంది అయినా వచ్చి అక్కడికి వచ్చి ప్రైవేట్ హాస్పిటల్స్ కంటే కూడా మా లయన్స్ I హాస్పిటల్లో చాలా గొప్ప ఎక్విప్మెంట్స్ ఉందనే విషయాన్ని అందరూ కూడా గుర్తించి అక్కడ చేసుకుంటే, అక్కడ ఆపరేషన్ చేసుకుంటే ఉచిత ఆపరేషన్లు నిర్వర్తిస్తున్నారు. కొంతమంది ఎవరో కొందరు వారికి ఉన్నంత అక్కడ దానం చేసిపోతున్నారు తప్పితే మ్యాక్సిమం ఇప్పుడు ఈ సంవత్సరంలో దగ్గర దగ్గర ఒక 20,000 ఆపరేషన్లు చేయడం జరిగింది. 20,000 ఆపరేషన్ మొత్తం నిర్వహించడం జరిగింది. ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, ఎవరైతే మధ్య స్థితి నుంచి కిందికి ఉన్న వాళ్ళు ఉంటారో వారు వచ్చినట్టయితే మేము అహర్నిశలు లయన్స్ I హాస్పిటల్లో వారికి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. తప్పకుండా వినియోగించుకోవాలని చెప్పేసి ఈ
మరి Lions Club of Eye Hospital Suryapet మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట సంయుక్త ఆధ్వర్యంలో మరి 45వ వార్డు మాజీ కౌన్సిలర్ అయిన గండూరి పావని కృపాకర్ గారి నేతృత్వంలో మరి వాళ్ళ 45వ వార్డు వాటర్ ప్లాంట్లో ఎంతో అంగరంగ వైభవంగా మరి ఈరోజు I test camp అనేది మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నాము. మరి లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట ఎంతో చరిత్ర గల హాస్పిటల్. హైదరాబాద్లో ఉన్న ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్కి దీటుగా మనం కూడా ఇక్కడ I surgeries అనేవి చేయించుకోవచ్చు. అక్కడైతే ఎలాంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయో ఇక్కడ కూడా మనకు అలాంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. మరి ఈ ఫ్రీ I క్యాంప్ని సూర్యాపేట పట్టణ ప్రజలందరూ దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ.
గండూరి కృపాకర్ గారి ఆధ్వర్యంలో ఈ I camp పెట్టినప్పుడు అందరూ వినియోగించుకోవాలి. ఇలాంటి లయన్స్.
మాజీ కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ గారు ఏర్పాటు చేసిన లయన్స్ ఐ హాస్పిటల్ నుంచి, అదేవిధంగా లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట ఆధ్వర్యంలో నడుపుతున్న ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్యంగా లయన్స్ క్లబ్ ఆఫ్ అధ్యక్షులు లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా సర్వీసు చైర్మన్ మన కుమ్మరికుంట లింగయ్య గారికి, అదేవిధంగా
పేట 45వ వార్డులో లయన్స్ ఐ హాస్పిటల్ సౌజన్యంతో ఈ యొక్క కంటి శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మాకు 51 సంవత్సరాల క్రితం సూర్యాపేటలో లయన్స్ క్లబ్ ఏర్పడ్డది అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాము. 50 మనకి ఉమ్మడి జిల్లాల్లో ఎక్కడా లేదు, కేవలం మన సూర్యాపేటలో మాత్రమే ఈ లయన్స్ క్లబ్ ఐ హాస్పిటల్ ఉన్నది. అయితే ప్రజలకు ఒకటే విషయం విన్నవించుకుంటున్నాను, ఈరోజు ఎక్కడికో సుదూర ప్రాంతాలకు పోయి ఈ ఆపరేషన్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. మా లయన్స్ క్లబ్ I హాస్పిటల్లో ఎంతో టెక్నికల్గా అభివృద్ధి చెంది ఉన్నది. దాదాపు మిషనరీ కోటి రూపాయల పైన మిషనరీ మన ఐ హాస్పిటల్ ఉన్నదన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. కావున ప్రజలు ఈ యొక్క కంటి ప్రాబ్లం ఏదున్నా, శుక్లాలు ఉన్నా, కంటి చూపు ఉన్నా, ఇంకా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వారు ఈ యొక్క ఐ హాస్పిటల్కి వచ్చి డైరెక్ట్గా చెక్ చేసుకొని, మీరు పేదలైతే ఫ్రీ ఆపరేషన్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నది. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మా ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చేసినటువంటి Lions Club eye hospital vice president Nooka Venkatareddy గారికి, ట్రస్టీ నూకా వెంకటేశ్వర గుప్తా గారికి, బీఆర్ఎస్ పార్టీ భవత్ సింగ్ గారికి, మిట్టపల్లి రమేష్ అన్న గారికి, వాసవి క్లబ్ పెద్దలు, అదేవిధంగా ఎవరైనా ఉంటే ఈ విధంగా కళ్ళు చూపు ఏమైనా ఉంటే వారిని అందరినీ కూడా ఇక్కడికి తీసుకురండి. ఈరోజు మధ్యాహ్నం 1:30 వరకు, 2 అవసరమైతే ఇంకా కూడా ఉంటే పేషెంట్స్ నా 3-4 వరకు నడుస్తుంది ఈ ప్రోగ్రామ్. కావున రావాలి. ఇక్కడ మేము కంటి చూపు యొక్క శిబిరమే కాదంటే కేవలం చెకింగే కాదు, ఎవరెవరికి ప్రాబ్లం ఉందో ఐని కూడా స్పాన్సర్ చేయడం జరుగుతుంది మా వార్డు నుండి. అదేవిధంగా మనకి ఆపరేషన్స్ కూడా ఫ్రీ ఆపరేషన్స్ చేయడం జరుగుతుంది చూపు ఏ ప్రాబ్లం ఉన్న వారికి. కావున కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తి.